Hello everyone, welcome to our mini vlog. So ముందుగా అందరికీ హ్యాపీ కార్తీక మాసం. కార్తీక మాసం అంటేనే పొద్దున్నే లేవడం, పూజలు చేస్తూ ఉండడం, దీపాలు వెలిగిస్తూ ఉండడం. ఆ మాసం అంతా కూడా ప్రత్యేకమే అనమాట. చాలా కలకల్లాడుతూ ఉంటుంది. అందరూ కూడా పూజలు చేసుకుంటూ ఉంటారు కదా. సో కార్తీక మాసంలోనే మా మర్దల్ది పెళ్ళి వచ్చిందనమాట. సో పెళ్ళి సందడి కూడా స్టార్ట్ అయిపోయింది మాకైతే. అండ్ నిన్న మంచి కార్తీక మాసంలో ఫస్ట్ సోమవారం కాబట్టి మంచి రోజు అని నిన్ననే సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసినాం. సత్యనారాయణ స్వామి వ్రతం అయిపోయిన తర్వాత పసుపు కొట్నం అయితే పెట్టినుంటిం అనమాట. అయితే పసుపు కొట్నము ఏంటి అంటే పెళ్లి కన్నా ముందు 5 డేస్ బిఫోరే ఇట్లా పసుపు కొట్నం పెడతారు మా దగ్గర అయితే. సో పసుపు కొట్నం ఇట్లా ముత్తైదులందరూ కలిసి పసుపు దంచుతారు. అంటే మంచి ఇప్పటి నుంచి పెళ్లి పనులన్నీ స్టార్ట్ చేయొచ్చు, మొదలు పెట్టొచ్చు, శుభముహూర్తానికి సంకేతం అనమాట. సో నిన్న అయితే ఇట్లా పసుపు కొట్నం పెట్టి అందరం కలిసి ఇట్లా మా అత్తమ్మలందరూ కూడా పాటలు పాడిరు. అట్లాంటి పాటలు అయితే మనకు రావు కదా. పాటలు పాడి దంచి పసుపు అయితే దంచినాం అనమాట. ప్రోగ్రామ్ చాలా మంచిగా అనిపించినుండే. సో దాని తర్వాత అమ్మాయికి మంగళహారతి ఇచ్చి ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నిన్న మంచి రోజు కాబట్టి ఈవినింగే మళ్ళీ హల్దీ కూడా చేసినాము. దాని తర్వాత పసుపు కొట్నం తర్వాత పెళ్లి పనులు ఏవైనా స్టార్ట్ చేయొచ్చు. అంటే కొంతమంది అయితే వడియాలు పెట్టుకుంటారు, గర్జలు చేస్తారు, మళ్ళీ షాంగులు అంటారు కదా, ఇలా బూందీ లడ్డూలు రకరకాలుగా చేస్తూ ఉంటారు. పెళ్లి పనులు అయితే స్టార్ట్ అవుతాయి. సో నిన్న దాని తర్వాత మేమందరం కలిసి ఇట్లా బూందీ లడ్డు చేసినాం చూడండి. మంచిగా అనిపించింది. లడ్డూలు ఇట్లా అందరం కలిసి చేసేసినాము. దాని తర్వాత ఫుడ్ అయితే తిన్నాము. ఫుడ్ అయితే మేము ఫస్ట్ సోమవారం కాబట్టి ఫుడ్ తినలేము, ఈవినింగ్ తిన్నాము, టిఫిన్ అయితే చేసినుంటిమి. సో ఇది mini vlog. Thank you for watching.